ముందుగా మన యొక్క ఆది గురువు అయిన బ్రహ్మర్షి పత్రి గారికి నా యొక్క ఆత్మకోటి ప్రణామాలు మరియు pyramid మాస్టర్ అందరికీ నా యొక్క ప్రణామాలు. నా పేరు శివాజీ అండి. నేను pyramid కన్స్ట్రక్షన్ ఇంజనీరు, మాది శ్రీకాళహస్తి. ఈ యొక్క pyramid మూమెంట్లో గత 24 సంవత్సరాలు ఉంటున్నాను. మన ద్వారా ఇప్పటికీ సుమారు ఒక 1250 pyramid లాగా నిర్మించడం జరిగింది. సో ఆ సందర్భంగా మనకు ఇక్కడ ప్రకృతి వ్యాలీ వైజాగ్ దగ్గరగా ప్రకృతి వ్యాలీలో జరగబోయే అద్భుతమైన కార్యక్రమం. సో ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరగబోయే 10 రోజుల కార్యక్రమంలో తల్లి ఒడిలో పడుకుంటే మనకు ఎంతటి ఆనందము, ప్రేమ, కరుణ, యొక్క ఓలత, లాలత అనేది మనకు సాధ్యమవుతుందో అలా ఆ ప్రకృతి అమ్మ తల్లి ఒడిలో పడుకునే అవకాశం మనకు ఈ ప్రకృతి వ్యాలీ దొరుకుతుందండి. ప్రకృతి వ్యాలీ అంటే ఎప్పుడు మనము 24 గంటలు ఈ కాంక్రీట్ వరల్డ్లో తిరుగుతున్నాం, ప్రపంచమంతా కాంక్రీట్ వరల్డ్లో తిరుగుతున్నాం. బట్ ఈ 10 రోజులు మాత్రం కంప్లీట్గా మనము తల్లి ఒడిలో పడుకుంటే ఎంత ఆనందాన్ని ఉంటామో, ఎంత అద్భుతంగా ఉంటామో, ఎంత ప్రేమతో ఉంటామో, ఎంత దివ్యత్వంతో ఉంటామో అటువంటి స్థితి కలుగుతుంది ఆ ప్రకృతి వ్యాలీ. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని వీలైనంత వరకు మా చుట్టుపక్కల వారికి, మన pyramid మాస్టర్ అందరికీ కూడా ఈ యొక్క మెసేజ్ని అందివ్వాలని నా యొక్క ధన్యవాదాలు. ఆనందం బ్రహ్మానందం, ఆనందం బ్రహ్మానందం.